హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two four. ఇవాళ ఫ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇంకా ఆవులు తోలుకొని మా ఫాదర్ ఇన్లాకి చిక్కం తీసుకొని వచ్చానమాట గొర్రెల్లోకి. ఇంకా ఆవుల్ని బయటే వదిలేసాను అనమాట బీళ్ళల్లోకి. చుట్టుపక్కల పెద్దగా ఏం పొలాలు లేవు. ఒకవేళ ఏట్లోకి కొంచెం చెట్లలోకి పోవాలన్నా మధ్యలో నీళ్ళు అడ్డొస్తాయి కాబట్టి అవి ఎక్కడికి వెళ్ళలేవని వదిలేసాను. ఇంకా మా ఫాదర్ ఇన్లా కూడా తినేసి ఇంకా గొర్రెలని దొడ్లోకి తోలి ఫస్ట్ గూట్లో పిల్లలన్నీ వేసి
ఖాతాల మీద పెట్టేది.
ఇంకా సిక్కైన వాటిని చూస్తూ ఉన్నామన్నమాట. నేను నేను ఇంకా మా ఫాదర్ ఇన్లా, నేను జస్ట్ హెల్పర్గా ఉంటానన్నమాట.
రామ్మ చిలకమ్మ రా.
గొర్రెలను పట్టుకోవడానికి కావచ్చు, మందులు అందియడానికి, అంతే. సో పొద్దున్నే ఆవులు తోలుకొని వచ్చేటప్పుడు కూడా తుంపర పడుతూనే ఉంది, అయినా కూడా వచ్చిన, ఎందుకంటే ఇంకా చేసే అన్నీ ఉంటాయన్నమాట పనులు. గొర్రెలో అయినా లేకుంటే కొన్నిసార్లు మళ్ళీ నీళ్ళు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మార్చడం అట్లాంటివి. అందుకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కదా అనేసి వస్తాను. నాకు కుదిరినంతలో ముందుగా రావడానికి నేను ట్రై చేస్తాను ఎప్పుడు. కొంతమంది అయితే ఇమ్మకి తెల్లారేక ఆలస్యంలే, పద్దనాలనే చిక్కం ఎత్తుకోవడము, ఆవులు తోలుకుపోవడము, ఏం మేపుతుందో ఏమో అని కూడా కొంతమంది మనసులో అనుకుంటా ఉంటారు.
దీన్ని ముట్టుకొచ్చా ఏం కాదా? దీన్ని దీన్ని మళ్ళీ చేయి కడుక్కోవాలా?
నాకెందుకు అట్లా అనిపించింది. కొన్ని మాటలు కూడా వినిపించాయి అన్నమాట నాకు కూడా. మా కంఫర్ట్ బట్టి మేము చూసుకుంటాం. అర్లీగా రాగానే ఆవులు మేస్తే మేనీళ్ళని వదిలేస్తాము, లేదంటే ఇంకా వద్దులే మళ్ళా మేపుదాంలే ఎందుకులే అనేసి దొడ్లేకి దోలి లేకుంటే కట్టేసేదో ఏదో ఒకటి చేసి ఇంకా గొర్రెలో పని చూసుకుంటాం అన్నమాట. గొర్రెలో పని ఏముంటుంది, గూట్లో పిల్లలు వేస్తే అయిపోతుంది కదా అని అనుకుంటే అట్లేం లేదు. మావి మలల్లోనే ఉన్నాయి, చేనులకల్లా గొర్రెలు ఏం తోలే తోలట్లేదు కదా. కాబట్టి వర్షాలు బాగా పడినాయి, కొన్ని గొర్రెలు కుంటుతా ఉంటాయి, కొన్ని గొర్రెలకి అయితే గట్టి పుండ్లు అయి ఉంటాయి. కుంటే వాటికి ముళ్ళులు తీయాలి. ఇంకా గట్టి పుండ్లు అయింటే దాన్ని కొంచెం క్లీన్ చేసి ఆ గాయాన్ని వాటికి ఏదో మందు పూయాలి. దాదాపుగా ఒక పది పదిహేను గొర్రెలు ఉంటాయి, అన్నిటినీ చూసుకోవాలి కదా. సో టైం టేకింగ్ ప్రాసెసే. ఇంకా కొన్ని చిన్న పిల్లలు కూడా వాటికి కూడా మందులు పెట్టాల్సి వస్తుంది, వాటికి మోషన్స్ అవ్వడం అట్లుంటుంది కాబట్టి ప్రతి పిల్ల గూట్లోకి వేసే ముందు నోట్ వాటి పళ్ళు కూడా చెక్ చేస్తామన్నమాట. చిగుళ్ళు వాపు వాపు వచ్చింటాయి, ఎర్రగా మారి అక్కడ కూడా పుండ్లు వచ్చింటాయి. సో ప్రతిదీ చూసుకోవాల్సిందే కాబట్టి టైం ఉంటుంది. మళ్ళీ రెండు వందలు మూడు వందలు కొంతమందికి ఆరు వందలు వెయ్యి అట్లుంటాయి కదా అంటే వాళ్ళు ఎట్లా చేసుకుంటారో అది వాళ్ళు హ్యాండిల్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. మేమైతే ఇట్లనే హ్యాండిల్ చేస్తాం, మేమైతే ఇట్లనే చూసుకుంటాం. ఎక్కడలేని వీళ్ళే చూసేవాళ్ళు వీళ్ళే చేసేవాళ్ళు అని అనుకుంటే దానికి మనం ఏం చేయలేం కదా.
ఎవరి పని వాళ్ళది, ఎంతవరకు అంటే ఎవరికి తెలిసినంతలో వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు అంతే. నేను మేమే ఎక్కువ చేస్తున్నాం, వాళ్ళు తక్కువ చేస్తున్నారు అట్లేం కాదు. ఎవరి కంఫర్ట్ బట్టి వాళ్ళు చేసుకుంటూ పోతారు. So this is my work, sorry this is our work. ఇవాళ కూడా నిన్న ఏం కూలి వాళ్ళు ఏం రాలేదు. మా అత్తమ్మ ఇంకా మా హస్బెండ్ చెనక్కాడ పీకినారు. మళ్ళీ ఇంక ఇవాళ వచ్చేసి ఒకరిని మా రిలేటివ్ని పిలుచుకున్నాం అనమాట చెనక్కాయలు పీక్కునేకి. సో ముగ్గురు కలిసి ఈరోజు అయిపో చేస్తారేమో అనుకుంటున్నాము. నిన్న వర్షం పడింది, ఇవాళ పొద్దున్నే తుంపర పడతా ఉందన్నమాట. ఏమవుతుందో, ఎలాగో మేము నిండా మునిగినా ఇంకా తేలితే ఎంత, లేకుంటే మునిగిపోతే ఎంత అనుకుని ఇంక పీకేస్తున్నా తుంపర పడినా ఒకవేళ వర్షం వచ్చినా కూడా. ఇంకా ఆవులు గొర్రెలు మనవి. ఇంకా నిన్న ఈవినింగ్ టైం నేను ఒకటి ఫేస్ చేశాను. ఏంటంటే నిన్న బట్టలు ఎత్తుకొని వచ్చాను కదా, ఇంకా ఆ మూట, ఇంక మా ఫాదర్ ఇన్లా చిక్కము, టూ లీటర్స్ బాటిల్ రెండు, నాదొక వన్ లీటర్ బాటిల్, నా క్యారీ, ఈ ఐదు ఒక ట్రబ్లేకి వేసుకొని వాటి మీద బట్టలు వేసుకొని నెత్తిన పెట్టుకొని వెళ్తున్నాను ఆవులు తోలుకొని. అయితే దట్టమైన జలుము ఉంటుంది, దానికి ఒక మోకాలు ఎత్తంత నీళ్ళు వెళ్తుంటాయి. దాంట్లోకి రెండు ఆవులు దూరిపోయినాయి. ఇంకొక దూ చిన్న దూడుంది కదా, అదే తరుపు, అది ఒక పక్కకి వెళ్ళిపోయింది. నాకు అసలు దిక్కు తోచలేదు. నెత్తిన అవి ఉన్నాయి, కింద చూస్తే నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, అక్కడ సరిగ్గా దారి కూడా లేదు, వెళ్తుంటే కాళ్ళు దిగబడిపోతున్నాయి. సడన్గా స్లిప్ అయ్యాను, పిచ్చెత్తుకుంది నాకైతే. ఏంట్రా ఇది నాకు అనిపించింది. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకే చోటే కూర్చొని చూస్తూ ఉన్నా, ఆవులు ఎక్కడ పోకుండా మేస్తూ ఉన్నాయి. తీరా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇదేంటి టైం అవుతుంది, పాప వస్తుంది, ఉండాలి కదా బస్ దగ్గర అని చాలా టెన్షన్ అయ్యి ఏదో కష్టపడో తంటలు పడో కింద పడో మీద పడో ఇంకా రెండు ఆవుల్ని దారికి తెచ్చుకొని నెత్తిన బట్టలు వేసుకొని వెళ్తున్నాను, బట్టలు ఎత్తుకొని. ఇంకా సడన్గా దూడ రావట్లా, ఎక్కడుందో అర్థం కాలే. వీటిని వదిలేస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాయి, దూడ కోసం వెళ్తే ఇంక అంతే. అందుకనేసి సర్లే దూడ వస్తుంది, అది మామూలుగానే వెనకలు పడి మళ్ళీ నిదానంగా వస్తుంది కదా అనేసి రెండు ఆవులు తోలుకొని బట్టలు ఎత్తుకొని పోయా. వెనకలు రాలే దూడ, వేరే దారంట వస్తుంది, దాని అరుపులు వినిపిస్తున్నాయి, అది కనిపించట్లే. సర్లే అనేసి ఇంక ఇవి వీటిని కట్టేసి బట్టలు ఇంకా ఇంట్లో వేసి మళ్ళీ వెతకడం స్టార్ట్ చేసాం. మా హస్బెండ్ మా హస్బెండ్కి ఫోన్ కూడా చేశాను, అది కనిపించట్లేదంటే ఇంకా చైన్లో నుంచి మా అత్తమ్మ ప్రసాద్ అదే మా హస్బెండ్ ఇద్దరు కలిసి ఇంటికి వచ్చారు.
లేకుండా పాలు ఇంకా నీళ్ళు
ఇంకా మా హస్బెండ్ ఎతికారు, నేను ఒకవైపు వెతుక్కుంటూ వచ్చాము, కనపడలేదు.
ఏమో అడిగితే పాలు
కొద్దిసేపటికి ఇంటి దగ్గరకు వచ్చింది అది.
ఏం పని ఉంది లేదు కదా.
అసలు అప్పుడు ఊపిరి పీల్చుకున్నాను. మళ్ళీ ఇంకా అప్పటికి నా కూతురు బస్ రాలేదు. సో ఓకే ఇంక ఫైన్ అనేసి రైస్ పెట్టేసి మళ్ళీ స్కూల్ బస్ దగ్గరికి వెళ్ళేసి కూర్చున్నాను. అక్కడ రెస్ట్ తీసుకున్నాను. వెళ్ళాక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బస్ రాలేదు. అట్లా జరిగింది నిన్న. ఒక్కొక్కసారి అంతే, సడన్గా పీకల మీదకి వచ్చి కూర్చున్నట్లు ఉంటుంది అవి చేసే పనులు. సమ్టైమ్స్ గొర్రెలు కూడా అంతే, నాలుగు దిక్కులా పోతుంటాయి, వేటిని చూసుకోవాలో అర్థం కాదు. అది కూడా ఒక్కరే ఉన్నప్పుడు అట్లా ఎక్కువ జరుగుతుంటాయి అన్నమాట. కానీ తప్పదు, అన్నీ హ్యాండిల్ చేస్తేనే Monday will become good day, అంతే కదా.
హై హై,
ఇక్కడ వచ్చేసి సాయంత్రం పూట అనమాట గొర్రెలను వదిలి వదిలినప్పుడు.
సిట్టి ఉంటుంది.
ఇది వచ్చేసి ఆ గొర్రె, దానికి దానికి అనేసాం కదా, సో బాగా పీడిస్తుంది, మంచిగా చూసుకుంటుంది అనమాట.
ఉమ్, ఇప్పుడే దొరుకుతుంది.
అదే పనిగా వచ్చింది మందలో నుంచి గూడు దగ్గరికి పిల్ల కోసం. ఇంక నిన్న వర్షం పడింది ఆవుల దగ్గర ఉన్నప్పుడు. సో రెయిన్ కవర్ ఉండే నా దగ్గర, నేను తీసుకోయింటి. తోటలోకి వెళ్ళినప్పుడు బట్టలు ఉన్నాయి కదా, మబ్బులు పట్టినాయి అనేసి ఫస్ట్ బట్టలన్నీ తీసేసి ఇంకా తినేసి ఆ కవర్ తీసుకొని ఇంకా ఆవుల దగ్గరికి వచ్చాను అనమాట. ఇంకా నిన్న వచ్చేసి ఒక పొట్ల పిల్లని గూట్లకే వేసిపోయినాడు అనమాట మా ఫాదర్ ఇన్ లా. అందుకనేసి దానికి మధ్యాహ్నం వచ్చి బకెట్లో నీళ్ళు పెట్టాను తాగుతుందనేసి. ఆల్రెడీ పొట్టు కూడా పెట్టినారు, అది అరుస్తుంది. ఇంకేం చేస్తాం, గొర్రెలు దగ్గరలో లేవు. తర్వాత ఇంకా బట్టలన్నీ మూట కట్టేసి ఒక ట్రబ్లో వేసి దాని మీద ఒక కవరు కప్పేసి, వర్షం వస్తే మళ్ళీ తడిచిపోతాయి కదా అనేసి. అప్పటికి కొంచెం వెట్టుగానే ఉన్నాయి బట్టలు, కానీ ఇంకా తడిచిపోతే ఇంక అంతే కదా, మళ్ళీ ఎత్తుకోవడానికి నాకే ఇబ్బందిగా ఉంటుంది అనేసి ఇంకా వాటిని అట్లనే వేసేసాను. ఇంకా వాన పడిన దానికి గొర్రెలు సరిగ్గా మేయలేదు. ఇక్కడ గొర్రెల దొడ్డి చుట్టుపక్కలే గొర్రెలు ఇంకా మేయడానికి వచ్చినాయన్నమాట.
ఇంకా ఆవులు ఏరు దగ్గరికి వచ్చాయి. సర్లే చూసొద్దాము అనేసి ఇంకో ప్లేస్లో అనమాట, మా తోట కింద కాకుండా ఇంకో ప్లేస్లో ఉంది ఏరు. ఇంక అక్కడికి వెళ్ళి అట్లా చూసానమాట. సైలెంట్గా ఉందన్నమాట మొత్తం ఏరంతా, పెద్దగా ఎవరు లేరు. ఇంకా నిన్న ఈవినింగ్ కూడా మా ఊర్లో చాటింపేశారనమాట, ఏరు దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు, నాలుగు రోజులు వర్షాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అనేసి.